హాయ్, నమస్తే. RCG NEWS కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
వార్డుల్లో కేవలం మా బీజేపీ వార్డు మాత్రమే ఎందుకను ఎజెండాలో మా బి- పాస్ కాకుండా చేశారు కా- మా వార్డు వర్కులను. ఉమ్. దా ఏ ఉద్దేశంతో చేశారో తెలియదు. మావేమన్నా కనీసం మున్సిపాలిటీకి సంబంధించి లేవా ఏమి? మా వార్డు పనులు చేయకూడదు అనుకున్నారా? మేము ఏం చేసింది? మా వార్డు ప్రజలు కూడా కష్టపడి ప్రతి ఒక్క పన్నులు ట్యాక్సులు కడుతున్నారు. మరి ఆ మీతో పాటు మేము కూడా భాగస్వాములే కదా. మా వార్డు ప్రజలు వచ్చి మమ్మల్ని నిలదీస్తున్నారు. ఈ విధంగా నిలదీయడంతో మేము కూడా లేదమ్మా కనుక్కొని మీకు చెప్తాము అని వాళ్ళకు కూడా ఒక మాట ఇచ్చాము. మేము మా వార్డు పరంగా కమిషనర్ని తీసుకొని ఏమి ఆ వార్డు అంతా చూపించి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా చెప్పి మంచి చెడు అన్ని చేశాక మా వార్డులో ఎజెండాల వర్కులను పొందుపరచడమైంది. మరి మూడు గత మూడు నాలుగు నెలలుగా ఎజెండాలు సాగలేదు. ఎప్పటికప్పుడు ఏదో విధంగా వాళ్ళే వైసీపీ వాళ్ళే ఆపుతున్నారు. ఏమి ఎందుకంటే మీటింగ్ జరగడం లేదు. అదే ఆదాని ప్రజలు ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉంటారు. వాళ్ళకి పాస్ అవ్వడం ఏమి, మా బీజేపీ వాళ్ళకి పాస్ కాకపోవడం ఏమి? మా వార్డు ప్రజలు చేసుకున్న తప్పేంటి, మేము చేసిన తప్పేమి? మేము మా వార్డు సమస్యల్లో ఉంది, మా వార్డు ఫలానా కావాలా, ఈ రోడ్డు లేవు, డ్రైనేజీ లేదు, వా- లైటింగ్ లేదు, వాటర్ సమస్య మంచి చెడు అని చెప్పుకున్నాము. దానిలో ఎమ్మెల్యే గారు కానీ చైర్మన్ గారు అన్ని చూసినందువల్ల మేము సరే ఫలానా ఫలానా చేస్తామని చెప్పి అందులో పొందుపరిచారు ఎజెండాలో. ఎందుకు మా మా నిన్న పాస్ కాలేదు? నిన్న కేవలం మళ్ళీ ఇరవై ఐదు మాత్రమే చేశాము అంటున్నారు. మరి ఎందుకు మావెందుకు పెండింగ్ పెట్టారు? అంటే బీజేపీ వాళ్ళు అన్నది మీకు పక్కన పెట్టాలని పెట్టారు ఉద్దేశపూర్వకంగా. నలభై రెండు వార్డుకు మేము సంబంధించి కామా, మీరు వేరు మేము వేమా? మున్సిపాలిటీ ప్రభుత్వానికి అందరూ ఒకటే కదా. ఇప్పుడున్న ప్రభుత్వం ఏదున్నా కూడా సరే వచ్చే ప- ఉంది. ఏమి? మా ఎమ్మెల్యే గారు అందరూ ఎప్పుడైతే మన ఎలక్షన్ల పరంగా ఉన్నది మాత్రం అంతవరకే వాడాలా, ప్రజలు అందరూ మనకు సమానమే, ప్రతి వార్డు ప్రజలు, ప్రతి ఊరు పల్లె పల్లె అందరూ మనకు సమానమే, అందరికీ మనకు పైన బయట నుంచి వచ్చే ప్రతి పైసా అందరికీ చెందాలా అని చెప్తున్నారు. మరి మీరు మాత్రం ఎందుకు మాది ఇది ఇది దీనికి మీకు సంబంధం లేదు, ఏమి మీకు ఎమ్మెల్యే గారు తెచ్చేదంతా చేసుకోండి అంటే అది అది మనం మీ ఇష్టానుసారం చెప్పడమా? కాదు కదా. ఏమి? అది పై- ఏం చేయాలన్నా కూడా తీర్మానం పైన వాళ్ళు చేయాల్సిన వాళ్ళు చేస్తారు. కేవలం ఒక మీది మెజార్టీ ఉన్నది అని చెప్పిన వైఎస్ఆర్ ప్రభుత్వం మాత్రము మాకు ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? ఇక్కడ అత్యవసరం కాదు నాన్న, మేము నాలుగు నెలల నుంచి చూపించే ఎజెండాలు పె- పెడుతూనే ఉన్నాము, అందరికీ తెలుసు. ఎజెండా జరపకుండా ఆపకుండా ఆపుతూనే ఉన్నారు. జరగకూడదు జరగకూడదు అని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారో తెలియదు, వాళ్ళు కుర్చీ కోసమే చేస్తున్నారో తెలియదు. ఎందుకు ఆ కుర్చీ కోసము? అది కూడా ఎమ్మెల్యే గారు వచ్చి ఏం చెప్పారు, మన రాజ్యాంగంలో దాన్ని పొందుపరిచి రాయలేదు అన్నారు. అది ఒకటి. రెండోది ఏమి, మన అంత ఆయన శాసనసభ్యులు ఆయనే మన ఎమ్మెల్యే గారే వచ్చి అందరితో సమానంగా తీర్చి నేను మీతో పాటు వెనక కూర్చుంటాను అని చెప్పేసి నన్ను ఆయన పోయి వెనక కూర్చున్నారు కదా. ఏమి మరి ఆయన పోయి వెనక కూర్చొని చేసి మంచి చెడ్డ అంత జరిపి చేసి అయినప్పుడు కూడా మన విధానాలు ఇప్పటికి కూడా మనం మార్చుకోకపోతే ఎట్లా?
ఎమ్మెల్యే గారే కూడా ఇంత మన అదను అదను మొత్తానికి కూడా ఆయన పెద్దవాడే కదా. మరి మరి అత్యంత పెద్ద ఆయన వచ్చి మీ అందరి కోసం నేను ఈ కుర్చీ కావాలా ఆ కుర్చీ కావాలా అని చెప్పేసి ఏం లేదు కదా. ప్రజలలో ఉన్నప్పుడు ప్రజలు ఎక్కడైనా సరే హాల్లో కూర్చొని వెళ్తున్నావా లేదా? నీకంటే నీ గౌరవమైన స్థానం, నీకు నీకు సపరేట్ గా పదవి ఉంది, ఆ విధానం ఉంది, కూర్చో మాట్లాడిపోవచ్చు. కానీ కేవలం దాన్నే కాన్సెప్ట్ గా తీసుకొని మీటింగ్ జరగకుండా మూడు నాలుగు నెలలుగా పెండింగ్ పెట్టి నిన్న జరిపి, నిన్న మా అత్యవసరంగా మేము లేకపోవడం వల్ల మీ ఇష్టం వచ్చినట్టు మీరు మీటింగ్ అని జరిపేసి మీరు మీరు పాస్ చేసుకున్నారు, మా బీజేపీ పక్కకు పెట్టారు. మరి ఇది ఎక్కడికి న్యాయం? ఇది ఎంతవరకు న్యాయంగా ఉందో మీరు మేము చేసుకునేది మాది మాకే, ఏమి మీకు సంబంధం లేదు అన్న విధంగా మీరు ఇచ్చారు. అందుకు ఉదాహరణకి ఈరోజు పేపర్ వచ్చింది, ఇచ్చారు కదా, పేపర్ లో కూడా వైసీపీ మనం బీజేపీ వాళ్లకు ఎలాంటివి లేవు అని చెప్పేసి అని. మరి అంటే మేము మున్సిపల్లో లేమా? మీకందరికి చేసుకున్న డబ్బు మంచి చెడు ఉన్నది, మాకెందుకు లేదు? అవసరం ఉందా లేదా అనేది రండి నా వార్డుకు చూపిస్తాను. గత మూడు నాలుగేళ్లుగా నేనేం చేయలేదు కదా అక్కడ ఏమి. మరి మూడు నాలుగేళ్లుగా నేను పక్కన ఉండి ఉండి ఈ పొద్దు వచ్చాను నేను. ఈ పొద్దు నా వార్డు ప్రజల కోసం నన్ను ప్రతి ఒక్క ప్రశ్న వేస్తున్నారు, అమ్మా అది అమ్మా ఇది అని చెప్పేసి అని. ప్రతి ఒక్క దాని మీద కనీసం వాళ్ళకి కొన్నైనా నేను చేయాలి కదా. మరి మీతో పాటు నేను ఎందుకు లేకుండా పోతాను? మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తే మరి ఇంకెందుకు నేను నేను చేస్తే తప్పేంటి? మరి అందరితో పాటు నన్ను సమానంగా చూడాలి కదా. అప్పుడు అదే చేస్తున్నారు, ఇప్పుడు అదే చేస్తున్నారు. నాకు మార్పు ఎక్కడిచ్చినారు వీళ్ళు? మరి ప్రజలు చూడడం లేదా? ఈ ప్రజలు రేపొద్దున సమాధానం చెప్పరా? ఈ పొద్దు నాకు, రేపొద్దున ఇంకొకరికి. నాకు బీజేపీ ఉన్న ప్రతి ఒక్క వార్డు సమస్య ఇదే ఉంది. మేము బీజేపీలో వైసీపీ నుంచి బీజేపీకి వచ్చామని చెప్పి బీజేపీలో ఉన్న ప్రతి ఒక్క కౌన్సిలర్ కి మాకు ఇదే సమస్య ఇచ్చారు. ఏమి మమ్మల్ని ఎంతవరకు మీరు సమానంగా చూస్తున్నారు? రేపొద్దున మా నాయకుడు మిమ్మల్ని ఏ విధంగా చూడాలా, మేము ఏ విధంగా ఇచ్చేయించాలా? రేపు అందరికీ వైసీపీ నుంచి ఒక ఆరు నెలలుగా మాత్రమే మారా. అంతకు ముందు నేను వైసీపీలోనే ఉన్నాను. వైసీపీలో ఉన్నా కూడా ఆ అంటే ఈ వైసీపీ మన నాయకులు ఏం చేశారంటే, నేను గెలిచేంత వరకు బాగానే ఉంది. నేను గెలిచాక ఒకసారి ఒక మూడు నెలల పాటు ఏమో నేను కౌన్సిలింగ్కి వచ్చింది. మూడు నెలలు వచ్చానో నాలుగు నెలలు వచ్చానో నాకు తెలియదు. ఈ మూడు నాలుగు నెలల్లోనే మా వార్డులో పూర్తి జారి కింద పడుతున్నారు. వర్షాలు వచ్చి అప్పుడు ఇబ్బందికరంగా జరిగింది. ఆ జరిగినప్పుడు వార్డులో గర్స్ తోలించమని చెప్పారు. గర్స్ తోలించి నేను అడిగాను, వాళ్ళు పెట్టి సరేనని చెప్పి ఓకే చేశారు. ఓకే చేస్తే నాకు తెలియదు అది ఆ ఎవరు చేస్తున్నారు, ఎవరికి ఇచ్చారు, దానికి ఆ గరిసి ఎర్ర గరిసి తోలుతారు. నాది ముందే రేగడి నల్లది, జారి పడతారు అక్కడ. అటువంటి దానిలో తెల్ల గరిసి తోలుతారా ఎర్ర గరిసి తోలుతారా మీరు చెప్పండి. ఏమి దానిలో తెల్ల గరిసి తోలారు. తెల్ల గరిసి తోలితే అక్కడ ఏరియా ముందే ఇబ్బందికరమైంది. ఆ వాటిలో ఇటు తెల్ల గరిసి తోలడం మంచిది కాదు, ఎర్ర గరిసి తోలండి. ఎవరికి ఇచ్చారా మీరు కాంట్రాక్టర్, ఆ నాయకుడికి అతనికి చెప్పండి, అతను చేస్తే సక్రమంగా చేయమనండి, లేకుంటే అతన్ని మాన్పించండి. ఏమి ఆ చేసే కాంట్రాక్ట్ మాన్పించండి అని చెప్పేసి అన్నాను. కానీ ఫలానా వ్యక్తి అన్నది కూడా తెలియదు నాకు. నేను ఆ విధంగా అడిగాను. అది అడిగాక ఏమైంది, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేశారనమాట. మన సాయి ప్రసాద్ గారు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసి లాస్ట్ కు నాకు వచ్చింది ఏమరా అంటే, మీరు వార్డుకే పోవద్దండి, మీరు వార్డుకు పోకుండా ఇంట్లో కూర్చోండి, అతను చేస్తాడు. దాన్ని కష్టపడింది నేను, తిరిగింది నేను, పెట్టింది నేను, ప్రజలకు సర్వీస్ చేసింది నేను. కరోనా టైంలో కానీ మంచి చెడు అన్నిటికీ నేను కష్టపడి ముందుండి చేసింది నేను, నా భర్త. మరి ఆ పొద్దంతా నేను ఉన్నదాన్ని తీరా నేను గెలిచి ప్రజల్లో పోయి చేసేటప్పుడు నేను ఆ మాట అడిగానని చెప్పని నన్ను ఇంట్లో కూర్చోమన్నారు. ఏమి ఇంట్లో ఇంట్లో కూర్చోమంటే ఎన్నాళ్ళు ఇంట్లో కూర్చుంటాము? సరే మంచిగా చెడు అలాగే సైలెంట్ గా ఉన్నాం మేము. ఇంతవరకు కూడా సైలెంట్ గానే ఉంటాం. ఆరు నెలల కిందటి వరకు సైలెంట్ గా ఉండి అదే విధంగా చేసుకుంటూ వచ్చి ఆరు నెలల కిందటేమి సరే ఇది ఎన్నాళ్ళన్నా ఇట్లే బాగలేదు మనకు, మనం కూడా న్యాయం జరగలేదని చెప్పేసి అని వాళ్ళనే అడిగాం. ఏమి ఇది ఎందుకంటే ఒక వార్డు పరంగానూ మేము బాధపడ్డాం, మా స్వత మేము సొంతంగానూ కూడా కొంత బాధపడ్డాం, అది వాస్తవం. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు చెప్పినా కూడా మా సొంత ఆస్తులు కూడా ఇప్పుడు మీరు అంటున్నారు కదా, అదే ఎర్రి స్వామి అన్న వ్యక్తి వ్యక్తే కబ్జా చేశాడు. ఏమి అది కూడా మాకు బాధాకరం, అది కూడా ఎప్పుడైనా బయట చేస్తాం. ఏమి అది ఉండండి, దాన్ని కూడా ఇంకా ఎందుకంటే అది సబ్జెక్ట్ కాదు కాబట్టి. మరి ఈ విధంగా జరిగాక మనకు వార్డులోకి పోవద్దంటే నాకు ఎంత బాధ కలుగుతుంది. మంచిగా చెడు ఏం జరిగిందో సరే మనకు నాయకుడు మారారు, ప్రజెంట్ ఎమ్మెల్యే మారినారు, మేము అప్ప ఇది మంచి చెడు ఇట్లా కష్టంగా ఉంది మాకు ఇట్లా ఏమి కదా అంటే మమ్మల్ని తిరిగి దాని గురించి విమర్శించారు. విమర్శలకు మేము ఎంతవరకు బాధపడతాము, చేతకాక వద్దులేప మేము ప్రజలకు న్యాయం చేయలేనప్పుడు ఎందుకు ఉండాలా అనుకున్నాం. సరే వీలైనంత వరకు మన టర్మ్ పూర్తయ్యేంత వరకైనా ఏదో విధంగా ప్రజలకు న్యాయం న్యాయం చేయాలా, అక్కడ అన్యాయమైనామో ఇక్కడన్నా న్యాయం చేయాలా అని కేవలం మేము ప్రజల కోసం మాత్రమే పార్టీ మారాం. మా స్వలాభాల కోసము అవి ఇంకోటి ఇంకోటి లేదు, ప్రజలకు మంచి చేయాలి అన్నది మాత్రమే మేము అడిగాం. ఏమి అప్పుడు కూడా సరే ఆయనకు చెప్పే మేము వచ్చామప్ప, చెప్పకుండా లేదు. ఆ నాయకుడు చెప్పి ఆయన ఆయన దగ్గర తీసుకొని మేము బయటకు వచ్చాము తప్ప మేము వేరే వేరే ఉద్దేశంతో కానీ ఒకరిని ఇబ్బంది పెట్టాలని కానీ మేము ఇబ్బంది పడ్డామని లేదు. వ్యక్తిగతంగా అంటే మాకు ఎలాంటివి లేవు. కేవలం ప్రజలకు మనం పేదవాళ్ళకు మనం చేతైతే ఒక పది మందికి మంచి చేద్దామన్న ఉద్దేశంతో వచ్చాను చూడండి, ఇంకా వేరే ఏమేమీ లేదు.